V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం ఇప్పుడు చూస్తూ ఉంటాము, పాటలు అనేసరికి సినిమా పాటలు, పిచ్చి పిచ్చి పాటలన్నీ వింటూ ఉంటాం. కానీ ఒకప్పుడు పాతకాలం నాటి పాటలు ఎంత అద్భుతంగా ఉండేవో మనమైతే అవి నిజంగా వినుండము. అవి వినిపించే వాళ్ళు కూడా మనకు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు ఆ వయస్సు వాళ్ళు. మామూలుగా అంటే పాత తరము అని అంటే ఇప్పుడు మనకు తెలిసినంత వరకు ఒక ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఆ జనరేషన్ మాత్రమే పాత తరము అనుకుంటాము. ఆ ఏజ్కి సంబంధించిన వాళ్ళే మన దగ్గరలో చాలా తక్కువ మంది ఉండటము, వాళ్ళతో మనం మాట్లాడటం కానివ్వండి, పాటలు పాడించుకోవడం కానివ్వండి, లేదు అంటే చిన్నప్పుడు అమ్మమ్మలు తాతమ్మలు నానమ్మలు కథలు చెప్పినట్టు వాళ్ళతో మంచి మంచి ఆ స్టోరీస్ చెప్పించుకోవడం కానివ్వండి, ఈ మధ్యకాలంలో ఇవన్నీ మనం చాలా తక్కువగా అయితే చూస్తున్నాము. అయితే ఇప్పుడు నా ముందరున్న వ్యక్తి గురించి చెప్పాలి అని అంటే తను అద్భుతంగా పాటలు పాడతారు. అవి కూడా చాలా పాతకాలం నాటి పాటలు, ఫార్టీస్ ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఆ జనరేషన్ నాటి పాటలు. అది కూడా ముఖ్యంగా అన్నీ కూడా భగవంతుడికి సంబంధించిన పాటలు, కీర్తనలు, శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ కూడా వారు పాడుతూ ఉంటారు. నిజంగా తన వయసు ఎంత అనంటే మీరైతే నిజంగా షాక్ అవుతారు, నేనే అబద్ధం చెప్పినా అనుకుంటారు. ఎనభై ఏడు సంవత్సరాలు వారి వయస్సు. చూస్తే అయితే అట్లా అనిపించట్లేరు, సూపర్ యాక్టివ్ ఉన్నారు, అంతే అద్భుతంగా పాటలు కూడా పాడుతున్నారు. నేనైతే ఇంటర్వ్యూకి ముందరే మాట్లాడడం జరిగింది వారితో. నిజంగా మనమే కొంచెం యాక్టివ్నెస్లో తక్కువగా ఉన్నామేమో ఆమెకన్నా అన్నట్టుగా అనిపించింది నాకు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ వారితో కొన్ని పాటలు కూడా పాడించుకుంటూ మనం ఈ ఇంటర్వ్యూని అయితే ఎంజాయ్ చేసేద్దాం. వారి పేరు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని చెప్పొచ్చు, సంగీత విద్వాంసురాలు అని చెప్పొచ్చు. వారే శ్రీమతి ముట్నూరి పావని గారు. ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా, చాలా సంతోషం మిమ్మల్ని కలుసుకున్నందుకు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా. మీలాంటి పెద్దవారు నిజంగా చాలా తక్కువగా కనిపిస్తున్నారు ఇప్పుడు. మంచి మంచి మాటలు అవన్నీ కూడా కనిపిస్తే అడిగి తెలుసుకోవాలని ఉన్నప్పటికీ చాలా కష్టం అయిపోయింది. నిజంగా కలిసినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీ అమ్మ. ముఖ్యంగా మనకి కార్తీక మాసంలో విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి బయటికి వస్తాడు అని చెప్పి, మళ్ళీ ఏకాదశికి చాలా విశేషం అని చెప్పి, అదేవిధంగా ద్వాదశికి కూడా పారాయణాలు అని, కళ్యాణాలు అని చెప్పి, తులసి కళ్యాణాలు ఇవన్నీ విశేషంగా చేస్తూ ఉంటారు. ఒకసారి వాటి గురించి వివరించండి అమ్మా.
విష్ణుమూర్తి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలసముద్రంలోకి నిద్ర అనే మిషతో, అంటే వంకతో, నిద్ర అనే వంకతో పాలసముద్రంలో నిద్రకి వెడుతున్నారు ఆయన. అంటే ఆషాఢం నుంచి ఇప్పుడు కార్తీక మాసం వరకు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు
ఇదే యతులు అందరూను చాతుర్మాస దీక్షాన్ని కూడా చేస్తూ ఉంటారు.
చాతుర్మాస్యం. అవునమ్మా.
ఆ ఈ ఈ నాలుగు నెలలు ఆయన నిద్ర అక్కడ పాలసముద్రంలో నిద్రపోయి ఈ ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున, క్షీరాబ్ది ఏకాదశి రోజున ఆయన నిద్ర లేచి రావటం వస్తారు అని. అప్పుడు మన క కళ్యాణాలు చేస్తారు.
హ్మ్.
ఉత్తర ఉత్తర ద్వార దర్శనం ఇప్పుడు కాదు కదా, అది ఆ ఏకాదశి ఉపవాసాలుండి ద్వాదశి రోజున పారణ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆహా!
దీనికి మన పురాణాల్లో కథ కూడా ఉన్నది, అంబరీషుడి కథ.
ఆ!
అంబరీషుడు అనే మహారాజు, ఆయన విష్ణు భక్తుడు.
హ్మ్.
ఆయన ఈ క్షీరాబ్దశి ఏకా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి ఘడియల్లో పారణ చెయ్యాలి అనుకుంటున్న సమయంలో దూర్వాస మహర్షి శిష్యులతో సహా వస్తాడు.
ఆహా! హ్మ్. హ్మ్.
వచ్చేటప్పటికి మరి రాజు ఆయన మహర్షి వచ్చినప్పుడు ఆయన్ని గౌరవించాలి కదా, స్వామి అని ఇది చేస్తే సరే భోజనానికి పిలవాలి కదా, వాళ్ళకి విందు చేయాలి కదా, సరే మేము స్నానం చేసి వస్తాం ఇదేనని చెప్పి ఆ దూర్వాస మహర్షి శిష్యులను తీసుకుని నదీ స్నానానికి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతుంది. ఈయనేమో పారణ చేయాలి, ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి, ఏం చేయాలో తెలియటల్లా
హ్మ్. అవును.
చాలా టెన్షన్ పడిపోతున్నాడు ఆయన.
ఆ!
అప్పుడు పండితుల్ని అంతా విచారిస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే అప్పట్లో అంతా కటిక ఉపవాసాలు ఉండేవాళ్ళు.
హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేశారు, నీళ్లు పారణ చెయ్యండి పర్వా పర్వాలేదు అని చెప్పారు వాళ్ళు.
ఆ! ఆహాహా!
వాళ్ళు చెప్పారు కదా, పండితులు చెప్పారు కదా అని ఆయన ఈయన పారణ చేయడం ఏమిటి, ద్వాదశ ఆ దూర్వాస మహర్షి ఆయన వచ్చేస్తాడు.
ఆ!
వచ్చేసేసి అవురా మమ్మల్ని భోజనాలకి విందుకు పిలిచి మమ్మల్ని ఇంత అవమానం చేస్తావా అని ఈయన మీద చాలా దుయ్యబట్టి చాలా ఘోరంగా ఇది చేస్తూ ఉంటే అప్పుడు ఈయన అంటే విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఎవరు? అంబరీషుడు.
అంబరీషుడు.
ఆ దూర్వాస మహర్షి ఆయనకేం చెప్పలేడు, మరి ఆ కోపానికి తట్టుకోలేడు.
కోపాన్ని తట్టుకోలేడు ఇప్పుడు. అవును.
ఏం చేస్తాడు, ఇంకా విష్ణుమూర్తి శరణని చెప్పి ఆయన్ని ధ్యానం చేస్తుంటే ఆయన విష్ణుమూర్తి చక్రం పంపిస్తాడు. ఆయన విష్ణుమూర్తి పంపిస్తే దూర్వాసుడు వెంటపడుతుంది అది.
ఆ! ఆహా! హ్మ్.
ఆ అయ్యమ్మో ఈయన పరుగులు మొదలెడతాడు. దూర్వాసుడు పరిగెత్తి ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా వస్తుంది ఏమిటంటే ఈ కథంతా చెబుతాడు.
దుర్వాసుడు. ఆహా!
తను చేసిన అంటే జరిగింది జరిగినట్టు చెప్తాడు.
జరిగింది. జరిగింది. హ్మ్.
అటైతే అది విష్ణు చక్రాన్ని మా వల్ల కాదు, మేమేం చేయలేదు పొమ్మంటారు.
హ్మ్.
కైలాసానికి పెడతాడు. అప్పుడు కైలాసానికి వెళ్ళి ఇట్లాగే ఆ కథంతా ఆయనకి చెప్పినప్పుడు అక్కడ ఆయన కూడా అదే, శివుడు కూడాను అది విష్ణు చక్రం అంటున్నారు, కై కైలాసమే అన్నా కదా, విష్ణు చక్రం అంటున్నారు, దాన్ని మనమేం చేయలేము, నువ్వు ఆయన దగ్గరికే వెళ్ళి బొమ్మంటాడు.
శివుడు. ఆ! ఆ! అవును. హ్మ్.
అప్పుడు ఈయన మళ్ళీ విష్ణుమూర్తి పాదాల దగ్గరికే పరిగెత్తుకుపోతాడు ఈ దూర్వాస మహర్షి.
ఆ!
ఆ చక్రం వెంట వెంబడిస్తూనే ఉంటుంది.
ఆ!
ఆయన దగ్గర వెళ్ళి పాదాలు పడితే నేనేం చేయలేను, నేను భక్తవశుణ్ణి, భక్తులకి దాసుణ్ణి, భక్తులకు వశుణ్ణి నేను, నేనేం చేయలేను దాన్ని కూడా నువ్వు వెళ్ళి అంబరీషుడి పాదాల మీదనే పడమని చెబుతాడు.
ఆ! భక్తులకి. ఆ! ఆ!
అప్పుడు అంబరీషుడు ఆయన దూర్వాస మహర్షి వచ్చి అంబరీషుడి పాదాల మీద పడితే ఆ అంబరీషుడికి మరి అది క్రోధం లేదప్పుడు చూడండి.
దుర్వాసుడు. అవును,
మరి అది ఉపవాసం నాడు మంచి ఆకలి మీద కూడా ఉండుండొచ్చు, ఈయన చేసిన దోషం మీద కోపంగా కూడా ఉండుండొచ్చు.
ఉండుండొచ్చు, ఉండొచ్చు. అవును.
కానీ మరి ఆ ఆ కార్తీక మాసంలో అసలు సహజంగా కోపం అనేది రాకూడదు కదా మనిషికి, అందులో మహర్షి మీద, అందులో కార్తీక మాసం, ఇవన్నీ కలిసి వచ్చినాయి.
హ్మ్.
ఆయన వెంటనే విష్ణుమూర్తినే ప్రార్థిస్తాడు, ఆయన క్షమించి వదిలిపెట్టు స్వామి అని.
హ్మ్.
అంత ఉదారమైన మనస్సు తోటి ఆయన ప్రార్థిస్తే వెంటనే ఆ విష్ణుచక్రం మాయమైపోతుంది.
హ్మ్.
ఈ దూర్వాసుల వారికి కాస్త జ్ఞానోదయం, ఉపశమన జ్ఞానోదయం కలుగుతుంది.
ఉపశమనం. ఆ!
ఇది ఆ ఏకాదశి ఉపవాసం వల్ల వచ్చినటువంటి గొప్ప పరిణామం. ఆ ఆ ప్రార్థనలో వచ్చే వచ్చిన ప్రార్థనలు చేసినందువల్ల వచ్చినటువంటి ఫలితం అది, ఏకాదశి ఉపవాస ఫలితం అది.
ఆహాహా! ఓకే. ఓకే.
అది దూర్వాసుడు అదే అంబరీషుడు కథ మనకి ఏకాదశి విశేషంగా చెప్పుకుంటాం.
హ్మ్. చెప్పుకుంటాం. ఖచ్చితంగా ఈ కథ వినాలా అమ్మ ఆ రోజున?
తర్వాత
ఈ కథ వినాలా ఆ రోజున ఖచ్చితంగా?
వింటారు స్వామి, కార్తీక పురాణంలో వస్తుంది అది, కార్తీక పురాణంలో ఉంటుంది.
అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా ద్వాదశి సాయంత్రం వచ్చేటప్పటికి చక్కగా తులసిమ్మని పెట్టి అందులో ఉసిరి కొమ్మని తీసుకొచ్చి పెట్టి విష్ణుమూర్తిని తెచ్చిపెట్టినట్టుగా పెట్టి అక్కడి నుంచి చుట్టూ రంగురంగుల పసుపు కుంకాలతోటి చక్కగా ముగ్గులు పిండి అన్నితోటి ముగ్గులు పెట్టి బ్రహ్మాండంగా కొంతమంది చక్కగా thulasi వీళ్ళకి కళ్యాణం కూడా చేస్తారు, కళ్యాణాలు చేస్తారు.
హ్మ్. అవును. చేస్తారు. హ్మ్. హ్మ్.
మామూలుగా ఇళ్లలో ఏం చేస్తారంటే ఇవన్నీ పెట్టుకుని చక్కగా దీపాలు పెట్టేసి చక్కటి పూజ అది చేసుకుని ఆ ముత్తైదులు పేరంటాలకు పిలుచుకుంటారు.
హ్మ్. హుహు.
అన్నీ పేరంటాళ్ళు వస్తారు, ఆ పూజ అంతా చూసేసి వాళ్ళకి పన్ను పసుపు కుంకం ఇచ్చి పంపించుకోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్షీరాబ్ది ఏకాదశి ద్వాదశి యొక్క విశేషం. కార్తీక మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పూజ పద్ధతి అది.
పద్ధతి.
అది అదే ఆ తుల తులసిమ్మ మీద ఎన్నో రకాల చక్క పాటలు పాడుకుంటూ
క్షీరాబ్ది ద్వాదశి ఏకాదశి. హ్మ్. ఒక పాట పాడండమ్మా తులసమ్మకు సంబంధించి ఏదైనా.
చాలా బాగా చేస్తారు. అనా కల్పకమ తల్లివై ఘనత వెలసిన గౌరీ, కల్పకమ తల్లివై ఘనత వెలసిన గౌరీ, కళ్యాణ హారతిని ఘనవు నీవే దేవి, ఇలవేల్పువై ఉంటివే ఇల్లెల్ల శుభకళల దీవింపవే. ఓ తల్లి ఇలవేల్పువై ఉంటివే, ఇల్లెల్ల శుభకళల దీవించవే.
శతకోటి శాఖలును ఫలపుష్పభరితములు, శతకోటి శాఖలును ఫలపుష్పభరితములు, ఓ కల్పకమ తల్లి తను వెల్ల ఘుమ ఘుమయే, ఓ కల్పకమ తల్లి తను వెల్ల ఘుమ ఘుమయే, నవ పరిమళమీయవే మా పూజ నవమల్లికలను గొనవే. మానవులు దేవతలు మనుట నీ నీడనే, మానవులు దేవతలు మనుట నీ నీడనే, ఓ కల్పకమ తల్లి పెద్ద మూతైదువవు పేరటాల ఊరాగదే, మ్రోకంది ఘన శుభము దీవింపవే, ఓ తల్లి జయముగా దీవింపవే, గై కొనవే జయహారతిని దేవిరో.
బాబా బాబా, ఎంత చక్కగా ఉందో అసలు.
ఇట్లా ఇంకా ఇంకా అనేక బోరుడు పాటలు అమ్మ తులసమ్మ మీద పాటలు ఉన్నాయి. అవన్నీ పాడుకుంటూ అంత ఆనందంగా స్త్రీలు గడుపుతారు క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం thulasi పూజ దగ్గర.
ఉమ్. ఉమ్. తెలియకుండా అంటే ఇప్పుడు పూజలు చేస్తున్నప్పుడు ఏకాగ్రత కలగట్లేదు, లేదంటే మేము ఏమైనా ధ్యానం చేస్తున్నప్పుడు ఏకాగ్రత కలగట్లేదు ఇట్లా మాట్లాడతారు. ఇట్లాంటి పాట ఒక్కటింటే ఏకాగ్రత ఆటోమేటిక్గా వస్తుందమ్మా. నిజంగా ఎంత అద్భుతంగా ఉంది తెలుసా అసలు. అట్లా మీరు మీ గొంతు నొప్పి వస్తుందో లేదో కానీ అసలు మాకైతే వింటా ఉంటే వినాలనిపిస్తుంది. అమ్మ, ఇప్పటి విధానం కనుక చూసుకుంటే నిత్యము చేయాల్సిన విధానాలన్నీ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవడము అంత ఒక పద్ధతి ప్రకారంగా అనేది అయితే మనకు కనిపిస్తలేదమ్మా. ఒకప్పుడు అంటే పెద్దవాళ్ళు మేము విన్నంత వరకు మా అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళ కాలంలో అయితే మా కాలంలో అయితే అని అంటా అంటా ఉంటారనమాట. ఇప్పుడు వాళ్ళు ఏదైనా విషయం చెప్పడానికి వచ్చేసరికి మీ కాలంలో ఈ నిత్యం ఆచరించే పద్ధతులన్నీ ఏ విధంగా ఉండేదమ్మా?
అవి చాలా ఎందుకో ప్రశాంతంగా ఉండేవండి ఆ రోజులు. ఊరికే ఉద్రేకాలు. ఇప్పుడు ఈ సిటీ లైఫ్లో ఏమవుతుందంటే బిజీ, ఏం చేసుకునేందుకు లేదు, ఏ పని చేసుకునేందుకు, ఓ పాట పాడుకునేందుకు లేదు, నేర్చుకునేందుకు కూడా లేదు. కానీ ఆ రోజుల్లో తెల్లవారుజామున మా అమ్మమ్మ వాళ్ళు లేచి పొద్దున్నే వాకిళ్ళు చిమ్ముతూ మేలుకో కరుణాల వాల జానకిలోల భక్తా పాలన మేలుకో వాలయముగమమ్ము పాలించు వేళాయే వైకుంఠవాస నిద్ర మేలుకో మెలుకో కరుణల వాల జానకిలోలా అంటూ వాకిళ్ళు చిమ్ముతూ చీపురు శబ్దాలు, ఈ పాటలు భలే ఒక రకమైన చాలా ఆనందంగా ఉండేది, అందంగా వినిపిస్తూ ఉండేవి.
అంటే ఒక రకంగా ఈ పాటలో స్వామినే మేల్కోనమని పాట పాడుతున్నారు.
దేవుని మే మేల్కొల్పు పాటలు పాడేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అమ్మ సీతమ్మ మాయమ్మ ముద్దుల గుమ్మ, అమ్మ బంగారు బొమ్మ లెమ్మ, అమ్మ రోయిమ్ముగా అరుణోదయం వయ్యే మమ్ముల గన్నమ్మ లెమ్మ, అమ్మ సీతమ్మ, ఈ పాటలు పాడుతూ వాకులు ఇమ్ముతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
తర్వాత వాళ్ళు స్నానాలు అవి చేసిన తర్వాత తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూజ నిత్యము కంపల్సరీగా జరిగేటటువంటి విధానాలు అన్నమాట ఇవి.
ఆహాహా! ఓకే.
తులసమ్మ దగ్గరికి వెళ్ళి భక్తితో తులసికి గోవిందా రామ పాదు అయినా చేతు గోవిందా, కృష్ణ తులసమ్మకు గోవిందా రామ పాదోదకము ఇత్తు గోవిందా అంటూ తులసమ్మ దగ్గర దీపారాధన చేయటం, నీళ్లు పోస్తూ పూలు పెట్టి ప్రదక్షిణాలు చేస్తూ ఈ పూజ చేయటం.
హ్మ్. హ్మ్.
అదైపోయిన తర్వాత పాడి పంట ఉండేవి అప్పుడు సామాన్యంగా మా ఇంట్లో కూడా ఉండేవి.
అవును. వ్యవసాయం. హ్మ్. హ్మ్.
అప్పుడు చల చేస్తూ పాడేవాళ్ళు, కృష్ణుడి మీద పాటలు పాడేవాళ్ళు. అప్పుడు దద్ది అప్పుడు వచ్చే పాట పాడుతుంటే కృష్ణుడు వచ్చి కవ్వం పట్టుకుంటే దద్ది మద్దించిన దనక నిమిషము తాళగదర శ్రీకృష్ణ మధుసూదన ఇంత మారా మేటికి మానగదర శ్రీకృష్ణ కృష్ణ, ఈ పాటలు పాడుతూ చల చేసేవాళ్ళు.
ఆహా! హ్మ్.
తర్వాత అయిపోయింది, వంట చేసుకుని దేవుడి పూజ దగ్గరికి వచ్చి అరగించవయ్య రాఘవా
హ్మ్. <laughs>
అరగించు అరటి పళ్ళు నాణ్యమైన నారింజ పండ్లు కూరిమితో కొబ్బరి కోరు భక్తులిచిన పంచదార అరగించవయ్య రాఘవా అని ఈ పాటలు పాడుతూ పూజ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇవైపోయిన తర్వాత భోజనాలు అవంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి కూర్చునేవాళ్ళు. అమలకలు కూర్చున్నా కూడా అప్పట్లో సుభద్ర సారే అని కొన్ని పాటలు ఉన్నాయి.
ఆహా!
ఆ పాటలన్నీ గంగాగౌరి సంవాదం, లక్ష్మీ గౌరీ సంవాదం, తర్వాత తిరగాళ్ళు విసురుతూ పాడే పాటలు, ఇవన్నీ పాడుకుంటూ సాయం సాయంత్రం అయిపోయేది.
ఆ! ఆ! ఆహా! ఆ!
మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా దీపం పెట్టుకోవటం, మళ్ళీ మళ్ళు కట్టుకుని సాయంత్రం పూట వంట చేయటం, పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కనుక మడిగట్టుకుని భోజనాలు వంటలు అంతా ఉండేవి.
హ్మ్.
చేసుకునే రాత్రికి రోజువారీ కార్యక్రమం ఈ రకంగా ఉండేది ఆ రోజుల్లో.
హ్మ్. అయితే అమ్మా ఇప్పుడు, ఇప్పుడు చూసుకుంటే మనకి ఇవన్నీ ఏం లేవు, ఎవరు ఆచరించలేము కూడా. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు ఈ రకంగా ఉండొచ్చు అని అంటే పద్ధతి ప్రకారంగా అంత ఆచరించకపోయినా ఏం ఆచరిస్తే మన పద్ధతి ఆచార వ్యవహారాలు కాపాడుకున్న వాళ్ళం అవుతామంటారు?
అది సామాన్యంగా ఏమిటంటే ఇంట్లో తల్లిదండ్రులు ఆచరిస్తే అది పిల్లలకు వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఊరికే చెప్తే కూడా వచ్చేది. అందుకే ఇప్పుడు సత్యసాయిబాబా గారు పిల్లల దగ్గర నుంచే ఇలాంటివైన ఇలాంటి ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళకి నేర్పించాలి అని చెప్పి బాల వికాస్ క్లాసులను పెట్టి వాటిల్లో ఇది చక్కగా పెద్దవాళ్ళని చూస్తే పెద్దవాళ్ళు రాగానే లేచి కుర్చీ ఇవ్వాలనేవో మర్యాదలు నేర్పటం, పెద్దవాళ్ళు రాగానే కనిపించి నమస్కారం చెప్పటం, గుడ్ మార్నింగ్ కాకుండా నమస్కారం, లేదు ఏదో శ్రీరామనో లేకపోతే గోవిందానో లేకపోతే సాయిరామనో ఏదో పెద్దవాళ్ళకి ఆ రకంగా పలకరింపులు నమస్కారాలతో చేయటం, ఇవన్నీ ఆ బాల వికాసంలో నేర్పిస్తున్నారు తప్ప ఇళ్లల్లో తల్లిదండ్రుల వల్ల తల్లిదండ్రులు చేయటం లేదు, ఇళ్లల్లో కుదరటం కష్టం పిల్లలకి.
హ్మ్. అవును. హ్మ్. నామం. హ్మ్. హ్మ్.
అటువంటి బాల వికాస అలాంటి క్లాసులు ఉన్న చోట పిల్లల్ని చేర్పిస్తే చాలామంది చక్కగా నేర్చుకుంటున్నారు. వాళ్ళకు నీతి పద్యాలేనా, ఒక కథలేనా, తర్వాత ఇంకా ఏమైనా కొన్ని ప్రోగ్రామ్ సందర్భ కృష్ణాష్టమి వచ్చిందంటే ఏదో చిన్న చిన్న డ్రామాలు వేయించి వాళ్ళ చేత ఇలాంటివన్నీ చక్కగా అందులో నేర్పిస్తున్నారు పిల్లలకి.
హ్మ్.
వాళ్ళ వా అక్కడ నే చేర్చుకున్న పిల్లలకి తెలుస్తాయి ఈ పద్ధతులన్నీ, కాస్త మర్యాదలు పద్ధతులు.
హ్మ్. ఆ!
ఇంట్లో సంప్రదాయాలు ఆచారాలు విషయాలు అవతలు పెట్టినా కొంచెం ఇప్పుడు పిల్లలు చక్కటి చక్కటి నడవడిక రావాలి అంటే అలాంటి వాటిల్లో దొరుకుతోంది.
అవును. హ్మ్. హ్మ్.
వాటిలో నేర్
అంటే ఏంటమ్మా అసలు అంటే ఈ ఆచార వ్యవహారాలు పక్కన పెట్టేద్దాం మీరు అన్నట్టు, అసలు ఏంటి మంచి నడవడిక అంటే మీ ఉద్దేశంగా ఏంటమ్మా?
మంచి నడవడిక అంటే ఇవే, పెద్దవాళ్ళని చూస్తే గౌరవించటం, నమస్కారం చేయటం,
హ్మ్. హ్మ్.
గుడ్ మార్నింగ్ ఏదో ఇంగ్లీష్ పదాలు ఏవో కాకుండా మా పద్ధతిగా చక్కగా అవి చెప్పటం,
<chuckles> హ్మ్.
వాళ్ళకి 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 ఒక వాళ్ళ దగ్గర ఒక వినయంగా విధేయతగా ఉండటం అని ఇవన్నీ నేర్పిస్తారు. అందులో నేర్పించాలి కూడాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమిటి చాలా నిర్లక్ష్యంగా ఉంటే పెద్దవాళ్ళు అంటే చాలా నిర్లక్ష్యం, ఏ రకంగానూ వాళ్ళు గౌరవంగా వాళ్ళని పలకరించడం చేత కావటంలా, ఎట్లా పలకరించాలి అన్నది వాళ్ళకి తెలియటల్లా.
అవును. హ్మ్. తెలియట్లేదు. అవును. హ్మ్.
అవన్నీ మరి ఒక డిసిప్లిన్ పిల్లలకి నేర్పాలంటే మరి అది అలా అదే డిసిప్లినే ఏమిటి, ఎలా నేర్పాలి ఏమిటి అంటే అవే ఇవే, పెద్దవాళ్ళని గౌరవించటం, దేవుణ్ణి చూస్తే కనీసం నమస్కారం చేయటం ఇట్లా అనకుండా ఇవన్నీ ఉంటాయి కదా,
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. మీరన్నట్లుగా ఒకప్పటి కాలంలో అయితే అన్ని కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ పద్ధతి ప్రకారంగా వెళ్ళేవారు కాబట్టి పిల్లలు అది ఆచరించేవాళ్ళు.
ఆటోమేటిక్గా అవే ఆచరించే
ఇప్పుడు ఆచరణ లేదు, చెప్పేవాళ్ళు లేరు.
లేదు.
హ్మ్.
అందుకే ఇప్పుడు బాబాగారు లాంటి వాళ్ళు అలాంటి వాటిని పెట్టి పిల్లలకి నేర్పించాలి అని చెప్పి నేర్పిస్తున్నారు.
హ్మ్.
అలాంటి చోట్ల కానీ పిల్లలకి ఆ చక్కటి నడవడిక రావటంలా.
హ్మ్. అమ్మ ఇప్పుడు అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి పిల్లలకు ఎవరితో ఎలా మాట్లాడాలి, అసలు ఆ సంస్కారం అనేదే తెలియట్లేదు అని అన్నారు. మీరు పిల్లలకు అన్నారు కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు పెద్దవాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి కూడా కొంతమందికి అసలు ఎవరితో ఎట్లా ప్రవర్తించాలి, మనం కలిసిమెలిసి ఉండాలి ఒక కుటుంబంగా, లేకపోతే ఫ్రెండ్స్ విషయంలో అయినా ఎక్కడైనా ఒక ఐకమత్యం అనేది ఉండాలనే భావన ఫస్ట్ పెద్దవాళ్ళలోనే చాలా తక్కువగా చూస్తున్నాం. అలా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుందంటారమ్మా?
ఇప్పుడు ప్రతి కుటుంబంలోనూ చూస్తున్నాం, కుటుంబంలో కొంతమంది మెంబర్స్ ఉన్నవాళ్ళు, ఎక్కువ మంది ఏదో అత్తాకోడలు తోడికోడళ్ళు వాళ్ళు ఉండే కుటుంబాలు ఉండేవి ఇంతకుముందు.
అవును అవును. ఉమ్.
అయితే ఇప్పుడు మరి వాళ్ళందరూ మరి చక్కగా కలిసిమెలిసి ఉండాలంటే ఒక ప్రేమతత్వం ఉండాలి వాళ్ళల్లో. ఆ ప్రేమ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ కలుసుకుని ఐకమత్యం అనే ఒక కూటమి ఏర్పడుతుంది.
ఉమ్. అవును.
దానికే పిల్లలకు కూడా ఎలా చెప్పచ్చునంటే మనం ఒక ఒక సామెతగా ఒక పద్య రూపంలో పిల్లలకి ఎట్లా చెప్పచ్చు అంటే, చీమ స్వార్థంబు కలిగిన జీవి కాదు, పెకు చీమలు గుమిగూడి మెకుచుండు, దానికున్నట్టి బుద్ధి ఈ మానవులకు కలుగదేటికి చిత్రమీ కలియుగమునా.
ఉమ్. ఉమ్.
అంటే ఏమిటంటే, చీమ ఒక చీమ ఒక బెల్లం మొక్కో పంచదారో ఏదో తీపి పదార్థం ఎక్కడన్నా ఒక చోట చూసింది, ఒక్క చీమ చూస్తుంది అంతే.
ఉమ్.
ఇంకా రెండు నిమిషాల్లో మనం వెళ్ళి చూసేప్పుడు కొన్ని వందల చీమలు అక్కడికి వచ్చి చేరతాయి.
అవును.
కాబట్టి అదొక ఐకమత్యం.
ఉమ్.
అది మనమే తినాలి అనే స్వార్థం లేకుండా దానికి అందరినీ పిలుచుకొచ్చి అందరం కలిసి తినాలనే ఒక సరదా ఐకమత్యం అని కూడా సరదాగా అని కూడా చెప్పుకోవచ్చు, చీమే కావచ్చు గాక.
చెప్పు. అవును అవును.
అదే మనం పెద్దవాళ్ళు అయితే సరదా అనుకుంటాం అంతే కదా.
ఉమ్. అంతే అంతే.
అందరం ఓ ప్రేమగా మాట్లాడుకున్నప్పుడు, చక్కగా కలిసినప్పుడు, సరదాగా ఓ ప్రేమతత్వంతో మన సంభాషణలు కానీ ప్రవర్తనలు కానీ ఉన్నప్పుడు ఐకమత్యం అనేది తప్పనిసరిగా ఉంటుంది.
ఉమ్.
పూర్వం రోజుల్లో అట్లా కలిసిమెలిసి ప్రేమగానే ఉండేవాళ్ళు.
ఉమ్. అవును.
ఇప్పుడు మరి ఒంటరి కాపురాలు అయిపోయేటప్పటికీ మరి ఆ ప్రేమతత్వాలు ఉండటం లేదు, ఆ ప్రేమ ఉంటే కానీ ఆ ఐకమత్యం అనేది ఉండటం లేదు.
ఉండట్లే. అవును.
అవి ఉంటే కానీ సంసారాలని చక్కటి వెలుగుగా మనకు కనబడవు.
కనబడవు. వాస్తవం అమ్మ మీరు చెప్పింది.
అది ఈ రోజుల్లో మరి అవి తక్కువ కావటంతో పిల్లలకు కూడా అవి అలవాటు కావటం లేదు, తెలియటం లేదు వాళ్ళకి.
ఉమ్. అవును అవును.
చెప్పే పెద్దవాళ్ళు లేరు.
ఉమ్.
ఇలాంటి నీతి పద్యాలు చెప్తూ వాళ్ళని వాళ్ళని ఒక క్లాసు పెట్టి వాళ్ళకి చక్కగా అవిని నేర్పిస్తూ చెబుతూ ఉంటే కొంతవరకు సాధించవచ్చు అని నా ఉద్దేశం.
ఉమ్. అంతే. వాస్తవం అమ్మ మీరు చెప్పింది. నిజంగా మీ ఉద్దేశం కూడా కరెక్టే. ఆ, ధన్యవాదాలమ్మా, మంచి విషయాలు తెలియజేశారు. నమస్తే.
ధన్యవాదం.